చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో ఎన్ఆర్ఐ కంజర్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని స్థానిక తహసీల్దార్ మన్నన్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎండలు పెరుగుతున్నందున మండల కేంద్రానికి వివిధ గ్రామాల నుండి ప్రజలు వివిధ పనులపై రావటం జరుగుతుందని, వారి దాహర్తిని దృష్టిలో పెట్టుకుని చలివేంద్రాన్ని చంద్రశేఖర్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని ఆయన అన్నారు. మనిషి కనీస అవసరమైనటువంటి మంచినీటిని త్రాగేందుకు ఏర్పాటు చేయడం సంతోషకరమని, ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తే అభివృద్ధి కూడా జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ మన్నన్, ఏఎస్ఐ లక్ష్మణ్, కంజర్ల చంద్రశేఖర్, రాజేశ్వర్, కుమ్మరి లింగం, నిద్రపోయిన స్వామి, శ్రీమాన్ నరేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శంకరంపేట ఆర్ మండల కేంద్రంలో ప్రస్తుతం జరుగుతున్న అతి తీవ్రమైన ఎండలకు కనీస అవసరం అనేది మంచినీళ్ళు. ఈ మంచినీళ్ళ పరిస్థితిని చూసి మన శంకరంపేట మండల హెడ్ క్వార్టర్కు మండలానికి సంబంధించిన చంద్రశేఖర్ గారు తన వంతుగా బాధ్యతగా మండల ప్రజలకు కానీ మండలం బయట నుంచి వచ్చే ప్రజలకు కానీ ఈ ఎండాకాలంలో మంచినీళ్ళ వసతి కల్పించాలనే సదుద్దేశంతో మండల హెడ్ క్వార్టర్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు. చాలా మంచి పద్ధతి ఇది. ఇలా చంద్రశేఖర్ గారు లాంటి పనులు తను అనుకున్న విషయం ఎట్లా ఏమనుకుంటున్నారో మేము వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాం. కొన్ని రోజులు అంది తను అనుకున్న పనులు తన మండల హెడ్ క్వార్టరు అభివృద్ధి కొరకు చేయాల్సిన పనులు చేస్తున్నారు. చాలా ఇది అభినందించదగిన విషయము. కాబట్టి మండల ప్రజలలో చాలామంది చంద్రశేఖర్ గారి లాంటి సదుద్దేశంతో పనులు చేస్తే ఈ మండలము శంకరంపేట మండల హెడ్ క్వార్టరు ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా మార్చడానికి కూడా ఏం పెద్దగా బాధ ఉండదు. కాబట్టి మేమందరం కోరుకునేది అదే. చంద్రశేఖర్ లాంటి గారు చాలామంది మన శంకరంపేట మండలంలో ముందొచ్చి ప్రజల అవసరాలు తీర్చి ఈ శంకరంపేట మండల హెడ్ క్వార్టర్ను అభివృద్ధి చేయాలని కోరుతున్నాం.